హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఉదయం నుంచి ఒకటే వర్షం అండి. వర్షాకాలం వచ్చేసింది కదండి. ఇక్కడ నుంచి ఫోర్ డేస్ నుంచి అయితే వర్షం వస్తూనే ఉందండి. ఈరోజు ఇంకా ఎక్కువగా ఉంది. సరే, ఈరోజు వంట ఏంటో చూసేద్దాము. ఇవి చూసారండి, కొంచెం నిమ్మకాయల టైప్లో ఉన్నాయి, అలాగే దోసకాయల్లా ఉన్నాయండి. మీకు ఏమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ కాయల గురించి మేము చెప్పకముందే మీకు ఎవరికైనా తెలిస్తే కనుక వీటి పేరేంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే మన బుజ్జమ్మకి ఛాలెంజ్ ఇచ్చారండి. మీరు అవి ఇవి చేయడం కాదు, నేను చెప్పిన వంట చేయండి అని చెప్పి మావయ్య ఈ కాయలు తీసుకొచ్చారు. ఇంతకీ మేము కూడా ఎప్పుడు వండలేదండి, ఇదే ఫస్ట్ టైం వండడం. వీటి పేరేంటంటే బుడంకాయలు అంటండి. బుడంకాయలు అంటారు, బుడం దోసకాయలు అంటారు, అలాగే బుడబుచ్చకాయలు అంటారండి. మీకు ఒకవేళ తెలిస్తే మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మేము ఎప్పుడైతే అసలు ఎప్పుడు వండలేదండి ఇదివరకు, ఇప్పుడే ఫస్ట్ టైం బుజ్జమ్మ చాలా అడిగి తెలుసుకొని వండుతుందండి ఈ కూర అయితేను. ఫస్ట్ అయితే వాటిని బాగా కడిగి కోసేసుకుందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయలని కోసేసి పక్కన పెట్టేసుకుంది. పోపు కూడా యాడ్ చేసేసిందండి. ఈ పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసింది. వీటిని బాగా మగ్గించుకుందాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్స్ అలాగే కామెంట్, షేర్ కూడా ప్రతిదీ ఇంపార్టెంట్ అండి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని కనుక ఆన్లో పెట్టుకుంటే మీకు మేము వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే టమాటాలు కూడా యాడ్ చేసేస్తుందండి బుజ్జమ్మ. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక్కసారి చెక్ చేయండి, మీకు నచ్చుతాయి. అదే కాకుండా మీరు ఏదైనా వంట చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే తప్పకుండా ట్రై చేస్తామండి. మాకు దొరికేవి అయితే ఖచ్చితంగా చేసి చూపిస్తాము. మేము ఇంకా ఒకటి చేయకుండా ఆగిపోయింది బొమ్మడాయిల పులుసు ఒకటేనండి. మరి రాధా గారు కామెంట్ చేయట్లేదు ఈ మధ్య. అలాగే హరిత డైలీ నీ కామెంట్ చూసినప్పుడల్లా మన బుజ్జమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే హరిత సిస్టర్, మీరు అడిగింది గోంగూర మటన్ అది కూడా గుర్తుంది, చేయలేదని అస్సలు అనుకోవద్దండి. మీరు చేసిన కామెంట్స్ అన్నీ మాకు గుర్తుంటాయి, కాకపోతే చేయడానికి కొంచెం టైం పడుతుంది. మాకు అవన్నీ తీసుకురావడానికి వీలు అవ్వాలి కదండి. సో ఖచ్చితంగా చేసి చూపిస్తాము. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే ఈ రెండే గుర్తున్నాయి. అలాగే తలకాయ కూర అడిగారండి, అది కూడా చెయ్యాలి, చేస్తామండి. వీడియోస్ మళ్ళీ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాము, ఇవన్నీ చేసి మీరు అడిగినవన్నీ. అలాగే మీరు ఇంకేమైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాము. ఇవైతే మగ్గిపోయాయి కదండి. బుజ్జమ్మ కారం ఉప్పు కూడా యాడ్ చేసేసింది.
ఇవి ఉడకడానికి సరిపడగా వాటర్ కూడా యాడ్ చేసేసిందండి బుజ్జమ్మ. ఇదైతే ఇంకా మూత పెట్టి ఉడికించుకోవడమే. వాయిస్ అయితే కొంచెం గజిబిజిగా వస్తున్నట్టు అనిపిస్తుందండి నాకు, ఎందుకంటే వర్షం సౌండ్ ఎంత ఎలా చేద్దామన్నా వెనక రీ సౌండ్ అయితే వస్తుందండి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. మన కూర అయితే ఇంకా దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా కొంచెం ఉడికిందంటే కూర రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన బుజ్జమ్మని అడిగే టేస్ట్ ఎలా ఉందో ఏంటో కనుక్కుందాము. ఈ కాయలు తీసుకొచ్చి మామయ్య అయితే ఇలాంటివి చేసి పెట్టండి, హెల్త్కి మంచిదని చెప్పి చెప్పారండి. కాకపోతే ఎంత హెల్త్కి మంచిదైనా అన్నీ తినేలా ఉండవు కదండి. నాకు ఎందుకో ఈ కూర కొంచెం ఎలాగో డౌట్గానే ఉంది, అసలు బుజ్జమ్మ ఏం చెప్తుందో. బుజ్జమ్మ కూర అయితే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ ఎలా ఉందో ఏంటో చెప్పు మరి.
చంటి కూర అయితే ఏమీ అంత చేదుగా ఉంది చంటి, కూర బాగాలేదు. కాకపోతే హెల్త్కి మంచిదంట.
నీ ఫేస్ చూసినప్పుడే అర్థమైంది బుజ్జమ్మ నాకు ఏంటో వెరైటీగా ఉన్నట్టుందని.
మీ అసలు కూర అయితే చాలా చేదుగా ఉందండి. కాకరకాయ కూడా అంత చేదు ఉండదేమో, అంత చేదుగా ఉందండి. ఎవరు ట్రై చేయొద్దండి అసలు, ఇదే నేను చెప్పేది.
సో విన్నారు కదండి, కూర అయితే అట్టర్ ఫ్లాప్ అండి.
<laughs>
ఇచ్చిన టాస్క్ అయితే కంప్లీట్ అయింది కానీ మాకైతే సాటిస్ఫాక్షన్ లేదండి. సో వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.